Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు దూడ ఫ్రెండ్స్, ఇది పెయ్యదూడ అయితే రైతు అమ్మకానికి పెట్టారు. రైతు సంపత్ కుమార్ శర్మ. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా అవుకు మండలం అవుకు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు సంపత్ కుమార్ శర్మకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు పేదూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మంచి సాధుదూడనట. దీని ధర ఇరవై వేలు చెప్పారు ఫ్రెండ్స్, ట్వంటీ థౌజండ్. ఎవరికైనా మంచిగా పూజలకు కానీ కావాలనుకుంటే పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు. రైతు పేరు సంపత్ కుమార్ శర్మ. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine eight five six nine one nine one zero. ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఎనీ డౌట్స్ ఏమన్నా క్లియర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.